నువ్వు అక్కడికి వెళ్తే ప్రాణాలతో తిరిగి రావు వాళ్ళ నాన్న ఎవరో తెలుసా రే ఎందుకైనా మంచిది నువ్వు ఎక్కడికైనా పారిపోరా పారిపోలే వాడి కూతురు సూసైడ్ అటెంప్ట్ చేసింది కాబట్టి ఒరే రే వాడి నిన్నే కదరా నీ ఫ్యామిలీని కూడా వాదో హలో ప్రభా నేను భద్రం రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం అమ్మ ప్రసన్న అమీర్పేట్ షాపింగ్కి వెళ్ళారు నువ్వు వాళ్ళని పికప్ చేసుకుని స్టేషన్లో డ్రాప్ చేయి సరేనన్నా ఒరే మనం రేపు సాయంత్రం వైజాగ్ వెళ్తాం కదా అదేది ఈ రోజు వెళ్దాంరా చెరా రే నిషా వాళ్ళ నాన్న కోసం రోడ్లు పంపించాడు వాళ్ళు మనల్ని అందరినీ చెత్త కొడుతున్నారు నేను మాత్రం ఎస్కేపోయాను రా వాళ్ళు మనల్ని కూర్చుంటే వీడియో తీశారు వాళ్ళు ఇదే కూడా రావచ్చురా అందుకే నీకు అమ్మెస్ చేస్తున్నాను జాగ్రత్త अन्य ये डी deh. ना ची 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 वो तो अलग है नूरारा ఈ వదా కూడా ఏంటి చాక్ రేట్ ని చెప్తున్నారు అవును టీచర్ ఇద్దరు లేకుండా రోడ్డు మీద ఎలా కొక్కుంటున్నారు కానీ నుంచి వచ్చారో ఏమిటో ఇలా వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిరాదు ఆటో హలో నేను నిషా ఫాదర్ పది నిమిషాల్లో నువ్వు నా దగ్గరికి రావాలి రాకపోతే నా వాళ్లను కొట్టి ప్రాణాలతోనే వదిలేసావు నేను అలాంటి పొరపాటు చెయ్యి నీ ఫ్రెండ్స్ నా దగ్గరే ఉన్నారు నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం కదా నువ్వు తప్పకుండా వస్తావు నాకు తెలుసు పేరేంటన్నా ప్రభాస్ కదా చూడు ప్రభాస్ నా కూతురు పిచ్చిది ఏదైనా మనసులోనే దాచుకోవడం దానికి అలవాటు అందుకే సూసైడ్ దాకా వెళ్ళింది అది ప్రేమించానని ఒక్క మాట నాతో చెప్పుంటే ఈ పాటికి మీ ఇద్దరి పెళ్లి ధూంధామ్గా చేసుండేవాడిని బట్ నువ్వు చాలా లక్కీ దానికి ఏదైనా అయ్యుంటే ఈ పాటికి నువ్వు ఎల్లుండే మీ ఇద్దరి పెళ్లి రెడీగా ఉండు సార్ కానీ నేను చెప్పేది ఒకసారి వినండి సార్ మీ అంత ప్రేమించే తండ్రి మీ కూతురుకుండడం చాలా లక్కీ సార్ కానీ అంత ప్రేమ తన్ను చేసుకునేవాడికి కూడా ఉంటేనే కదా సార్ తన సుఖపడుతుంది ప్రేమైనా పెళ్ళైనా ఇద్దరు కదా సార్ ఏంటి నువ్వు మాట్లాడేది నీకెందుకు ఇష్టం లేదు చెప్పు నీకెందుకు ఇష్టం లేదు ఎందుకంటే నా హృదయం నా దగ్గర లేదు సార్ లాస్ట్ ఇయర్ మేలో ఒక మ్యూజిక్ ప్రోగ్రామ్ కోసం స్విట్జర్లాండ్ వెళ్ళాం స్విట్జర్లాండ్ తెలుగు అసోసియేషన్ ఆర్గనైజర్ మీరంతా ఏఆర్ రామాన్ లెఫ్ట్ మణిజర్మ్ కి రైట్ అని బాగా బిల్డప్ ఇచ్చాను ట్వంటీ డేస్ ట్వంటీ లాక్స్ సమర్ హాలిడేస్ ఎంజాయ్మెంట్ మీరంతా టూ డేస్ లో బయలుదేరాలా ఇదిగో ఆల్రెడీ గ్రాఫిక్స్ ఫోటో కూడా వాళ్ళకి ఇమెయిల్ చేసేసాను చూసారా రెహమాను మణిశర్మ దేవిశ్రీ మావా వర్కౌట్ వద్దంటావా నీకొచ్చు కాబట్టి మారుతావు మాకు ఆ పది చూలు మించి రావు యాజ్ ఇట్ ఈస్ నా స్టైల్ ఫాలో అయిపోండి ఓకే Cool as a, cool as a, get ready to be blown by star I'm a boss, everybody on the show, go Are you Mr. Prabhas? Yeah, yeah Oh, welcome, welcome I'm Butch Thomas, Telugu Association, organizer Hello, sir సరస్వతి పుత్రులు ఫ్లైట్ దిగినట్టుగా ఉంది వాళ్ళెవరండి వాళ్ళు పాటానికొచ్చారేంటి వీడొడయ్య ఆఫ్ నారడ్జ్ గారు వీడికి భాష మీద కొంచెం కామెంట్ దక్కుసర్ భాష అతను ఎవరు అతను పాడతాడా ఏమయ్యా చెప్పలేదా ఈజీ ఇన్ఫర్మేషన్ ఫుల్ గా ఇవ్వాలి కదా బై ది వే హిజ్ అవర్ సెక్రటరీ మిస్టర్ రవణారెడ్డి తిన్నారా బాబు తింటార లేవయ్యా ఇప్పుడే కదా వచ్చారు ఫ్లైట్ దిగి కొంచెం ఫ్రెష్ అప్ అయి తింటారులే మీలో ఆర్ రెహమాన్ లెఫ్ట్ నేను నేను రెహమాన్ నాకు బాగా క్లోజ్ సార్ ఈ విషయం ముందే చెప్పచ్చు కదా సార్ ఎందుకయ్యా అంత టెన్షన్ పడతారు ఇదే మీలో మైనస్ పాయింట్ అని రెహమాన్ అప్పుడప్పుడు చెబుతూ ఉంటాడు ఓ ఆగింది మాస్టారు తింటారా బాబు తింటారు లేవయ్యా స్వామి ఊరికే చల్ చెయ్య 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 చల్ చల్ బాయ్స్ ప్రోగ్రామ్ ఇంకా 4 డేస్ టైం ఉంది ఈ లోగా మీరు బా సార్ ప్రాక్టీస్ చేయండి బోల్ డబ్బ ఖర్చు పెట్టి ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాం తేడా వచ్చింది అనుకో చూస్తారు కదా సార్ టాలెంట్ మీ ఏజ్ గల్ల మైఖేల్ జాక్సన్ ప్రపంచాన్ని ఊపేశాడు తెలుసా మీ ఏజ్ గల్ల హిట్లర్ సూసైడ్ చేసుకున్నాడు తెలుసా ఏమలేమల సార్ బాయ్స్ కదలగా చేస్తున్నారు